రేషన్ బియ్యమైనా ఇంట్లో అన్నానికి వాడే బియ్యమైనా ఇలా ఒక పాత్రలోకి తీసుకొని రాళ్ళు మట్టి పెడ్డలు లేకుండా చూసుకున్నాకనే పిండి పట్టించాలి. హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను కట్టెగారెలు తయారు చేస్తున్నాను. ఇలా అన్నీ ఒకేసారి తయారు చేసి పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక పాత్ర పెట్టుకొని వేరుశనగ గుండ్లను ఇలా స్కిన్ వచ్చేంత వరకు వేయించి పక్కకు పెట్టుకోవాలి. అరకప్పు శనగపప్పు, అరకప్పు నువ్వులను తీసుకొని నీళ్ళు వేసి నానబెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు అలా నానబెట్టుకోవడం వల్ల ఆయిల్ ఎక్కువ పీల్చకుండా ఉంటుంది. 3 కప్పుల బియ్యం పిండి తీసుకొని ఇలా జల్లించుకున్నాను. ఇలా జల్లించుకోవడం వల్ల అందులో ఏవైనా ఉండలు కడితే అవి తీసివేయవచ్చు. ఒక స్పూను కారం, అర స్పూను ఉప్పు, ఒక 2 స్పూన్ల నువ్వులు, 2 స్పూన్ల శనగపప్పు, ఒక 4 స్పూన్ల పల్లీలు, కరివేపాకు సన్నగా కట్ చేసి శుభ్రంగా కడిగి ఒక 4 స్పూన్ల వేసుకోవాలి. గోరువెచ్చని నీళ్ళు వేసుకోవడం వల్ల ఇవి చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా సరిపోని నీళ్ళు వేసుకొని మొత్తం ఇలా ముద్దలా కలిపి ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టాకనే ఇలా చిన్న ఉండలాగా తయారు చేసి పెట్టుకోవాలి. ఇది గ్యారెల మేకర్. ఒక బటర్ పేపర్ కానీ ఇలా ప్లాస్టిక్ కవర్ కానీ తీసుకొని దాని మీద కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా తయారు చేసుకోవచ్చు. లేదా ఈ మేకర్తో కూడా తయారు చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుని అందులో ఇలా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఇలా చిన్న కడాయి అయితే ఒకటి రెండు అలా కాల్చుకుంటాము. ఇలా పెద్ద కడాయి పెట్టుకోవడం వల్ల ఎక్కువ చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా పెద్ద కడాయి పెట్టుకొని చక్కగా ఇలా ఎక్కువ చేసుకోవచ్చు. తొందరగా మనకు పని పూర్తవుతుంది, టైం కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇలా నేను తయారు చేశాను. చాలా ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఇందులో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. నువ్వులు, పల్లీలు, శనగపప్పు, కరివేపాకు ఉంటుంది కదా, అందుకని ఇలా అప్పుడప్పుడు చేసుకుని తినవచ్చు. ఎక్కువగా మనం పండగలప్పుడే తయారు చేసుకుంటాం కదా. ఇలా ఒక నెల రోజులు నిల్వ చేసుకోవచ్చు వీటిని.